సాధారణంగా మనం పుచ్చకాయ కొనడానికి వెళ్లినప్పుడు అది లోపల ఎర్రగా ఉందా లేదా అనే సందేహం వస్తుంది. అందుకే షాపు వారిని ఒక ముక్క కత్తిరించి చూపించమని అడుగుతాం. ఇకపై అవసరం లేకుండానే దీన్ని కొనేయండి. మార్కెట్లో కనిపించే ఒక్కో పుచ్చపండు ఒక్కో సైజులో రంగుల్లో కనపడుతూ ఉంటుంది. దీనివల్ల ఏది కొనాలో ఏది మంచిదో తెలియక కొందరు కన్ఫ్యూజ్ అవుతుంటారు. అలాంటప్పుడు పుచ్చపండును ఈజీగా కనిపెట్టే టెక్నిక్స్ ఇవి. పుచ్చకాయని కట్ చేసి చూపించమని అడిగి మరీ కొంటుంటారు. ఇలా చేయటం వల్ల అది లోపల ఎలా ఉంది, దాని రుచి వంటివి తెలుసుకోవచ్చు. కానీ రెండు గంటల్లోపే అది పాడైపోవటం మొదలవుతుంది. కొన్ని అరుదైన రకం పుచ్చకాయలు ఉంటాయి. వాటిపై తెల్లని మచ్చలు ఉంటాయి. అలాంటి మచ్చలున్న పండ్లు చాలా తీయగా లోపల ఎర్రగా ఉంటాయి. మీరు ఎంచుకునే పుచ్చకాయ గుడ్డాకారంలో లేదా బంతి ఆకారంలో ఉండాలి. దానికి ఒక నిర్దిష్ట ఆకారం ఉండాలి. అలాంటి పుచ్చకాయ లోపల అన్ని వైపులా సమానంగా పండి ఉంటుంది. అలాగే గింజల రేఖలు క్రమబద్ధమైన ఆకారంలో ఉంటాయి. మీరు కొనే పుచ్చకాయ బరువుగా ఉంటే అది రుచికరంగా ఉంటుంది. అంటే కనీసం రెండు కిలోల బరువు ఉండాలి. అప్పుడు పండు మధ్యలో మృదువైన ఆకృతిని కలిగి ఉంటుంది. ఇది చిన్న పుచ్చకాయల్లో ఉండదు. కాబట్టి మీరు కొంచెం పెద్దదిగా ఉండే పండుని ఎంచుకోవటం మంచిది. పుచ్చకాయ కొనేటప్పుడు దాని చర్మం పొడిగా ఉండాలి. చర్మం పచ్చగా ఉంటే అది పండినది కాదు. మీరు అలాంటి పుచ్చకాయని కత్తిరించినట్లయితే అది లోపల ఎర్రగా ఉండదు. కాబట్టి చర్మం పొడిగా వాడిపోయినట్లుగా ఉండే పండిన పుచ్చకాయ ఎంచుకోవాలి. కొన్ని పుచ్చకాయలు పచ్చని రంగుకు బదులుగా ఒకవైపు పసుపు రంగును కలిగి ఉంటాయి. అలాంటి పుచ్చకాయ కూడా లోపల ఎర్రగా ఉంటుంది. పసుపు రంగుకు కారణం పండు పండినప్పుడు పసుపు రంగు భాగం నేలకు అతుక్కుపోతుంది, అది నొక్కబడుతుంది. అందువల్ల ఆ భాగం మందంగా అవుతుంది. ఈ విధంగా పుచ్చకాయ కొనేటప్పుడు మనం ఈ విషయాలపై శ్రద్ధ వహిస్తే రుచికరమైన పండును కొని తినచ్చు.